హాయ్ వ్యూవర్స్, ఇవాళ మనం వచ్చేసాము రామ్ మందిర్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామచంద్ర కృపాలు భజు మన్ హరణ భవ భయ దారుణ నవ కంచలోచన కంజ ముఖ కర్ కంజ పగ కంజారుణం గంధర్వ అగణిత అమిత ఛవి నవనీర నీరజ సుందరం పటపీఠ మానవు తడిత రుచి శుచి నవమి జనక సుధాహరం. జై శ్రీరామ్.
సో జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి.
సో మీరు ఎలా
మీనా పరకాల నా పేరు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముల వారి గురించి చెప్పాలి అని అంటే దశరథ కుమారుడు, ఆయన నీతికి నిజాయితీకి మారుపేరు. ఆయన అడుగుజాడల్లో సీతామాత. మనకి తెలిసినదల్లా మనకి ఇవే తెలుసు. రామాయణం అంటే ఆ భగవంతుడి గురించే మనం నామస్మరణం చేస్తాం. ఆయన గురించి చెప్పాలి అని అంటే ఆయన పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు. ఈరోజు రామరాజ్యం సస్యశ్యామలంగా ఉంది అంటే ఆయన పరిపాలన అంత బాగుంది. నీతికి నిజాయితీకి ఆయన ఎంతో విలువలిచ్చి ధర్మపత్నిని కూడా త్యాగం చేసినటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి.
జై శ్రీరామ్ అండి. నా పేరు లక్ష్మి. నేను రాముల వారి గురించి చెప్పడం కాదు కానివ్వండి, అయోధ్యలో ఇప్పుడు నిర్మాణం అవుతున్నటువంటి రామాలయం అంటే మన జన్మ తరించిపోతుంది. అంటే 500 సంవత్సరాల నుంచి ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు కష్టపడి మనము బతికున్నప్పుడు రామాలయం నిర్మాణం జరుగుతుండడం మనం చేసుకున్న పుణ్యమని మేము భావిస్తున్నామండి. మేము మొన్ననే అయోధ్యకు కూడా వెళ్ళొచ్చాము. నిజంగా మా జన్మలో మేము తరించిపోయామని అనుకుంటున్నాం. అంతటి రామాలయము ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటున్నాం. ఇండియా కాదండి, ప్రపంచం మొత్తము రామరాజ్యం అనే పేరు అంటే రాముల వారు అంత నిజాయితీగా పాలించారు కాబట్టే రామరాజ్యం అని అంటాము ఇండియాని. ఎప్పుడూ అలాగే ఉండాలనేసి మేమందరం చాలా సంతోషపడుతున్నాం నిర్మాణం జరుగుతున్నందుకు. మా వంతు కూడా ఎంతో సాయం చేశాము. చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్ అండి. నా పేరు ప్రసన్న అండి. రామ అంటేనే ఒక వైబ్రేషన్ అండి, పాజిటివ్ వైబ్రేషన్. మనం రాముడు అంటే రామ అంటేనే ఆ ఏరియా మొత్తం పాజిటివ్ అయిపోద్ది. సో 500 ఏళ్ళ నాటి మన సంకల్పం ఇప్పుడు నెరవేరబోతుంది. మరి మనకి చాలా కార్యక్రమాలు వచ్చాయండి. అక్షంతలు పంచమని వచ్చాయి. అక్షంతలు ప్రతి ఇంటింటికి గుమ్మ గుమ్మానికి ఇచ్చి అక్షంతలు ఆ రోజు ఒక పవిత్రమైన అక్షంతలుగా వాడుకోమని చెప్పారు. మనకి అయోధ్యలో పూజ చేసి పంపించిన అక్షంతలు అవి. మేము ఏం చేసామంటే అక్షంతలు ఒక కలశంలో పెట్టుకొని గడప గడపకి వెళ్ళి అక్షంతలు తీసుకెళ్తుంటే ఆ ఇంట్లో నుంచి హారతి ప్లేట్ పట్టుకొని వచ్చి మా హారతులు ఇస్తుంటే అసలు ఎంత ధన్యంగా అనిపించిందండి. అప్పుడు రామబంటు అప్పుడు ఉన్న అదృష్టం ఇప్పుడు మాకు మళ్ళీ అదృష్టం దొరికింది ఈ సేవ చేయడానికి రాముడికి అనేసని చాలా అద్భుతంగా ఎంతో అదృష్టం పుణ్యం చేసుకున్నామండి మేము ఈ కార్యక్రమం చేయడానికి. ప్రతి ఒక్కరూ 80 సంవత్సరాల ముసలావిడ కూడా మరి నేను ఎత్తుకుంటాను కలశం అనేసి ముందుకొచ్చి కలశం ఎత్తుకొని మాతో పాటు నడవడం, చెప్పులు లేకుండా నడుచుకుంటా మేము గుమ్మ గుమ్మానికి వెళ్ళి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశామండి. ఆ అక్షంతలు మళ్ళీ మన అక్షంతల్లో వేరే అక్షంతల్లో కలుపుకొని మనం ప్రతి ఒక శుభకార్యానికి పెళ్ళిళ్ళకి కానీ పిల్లల పుట్టినరోజులకు కానీ అవన్నీ శుభంగా వేసుకుంటే చాలా మంచి జరుగుతుందని మా నమ్మకం అండి. ఇంకో విషయం ఏంటంటే అక్షంతలు చాలామంది మాకు ఏం చెప్పారనంటే అక్షంతలు ఎప్పుడైతే వచ్చాయో మా ఇంటికి మాకు శుభకార్యాలు జరగడం స్టార్ట్ అయిపోయాయి, మా అబ్బాయి పెళ్లి కుదిరింది, అలాంటి వార్తలు కూడా మేము వింటున్నామండి. అంత పవిత్రమైన అక్షంతలు మరి రాముల వారి పేరు మీద చెప్పించి పంపించిన అక్షంతలు కాబట్టి అవి అంత పుణ్యం చేసుకున్నాయండి. చాలా కార్యక్రమాలండి. మరి ఆ రోజు ఒక పండగ, మనకు ఒక భారతదేశానికి ఒక కొత్త పండగ వచ్చిందండి. అది ఎలా దసరా దీపావళి జరుపుకుంటామో మరి ప్రభుత్వం కూడా మనకి ఆ రోజు సెలవు దినం ప్రకటించి ప్రతి సంవత్సరం దసరా దీపావళి జరుపుకుంటున్నట్టే ఈ అయోధ్య రామ మందిరాన్ని రాముల వారిని ప్రతిష్ఠించే రోజుని ఒక పండగలాగా డిక్లేర్ చేయాలని కోరుకుంటున్నామండి. అది ఇప్పుడు మేము అలాగే పండగలాగా జరుపుకుంటున్నాము. పొద్దున్నే పూజ చేసుకొని గుమ్మానికి మా తోరణాలు కట్టుకొని కొబ్బరికాయ కొట్టి దేవుడికి ప్రసాదాలు పెట్టుకొని మా ఒక పండగ వాతావరణం, మాకు ఒక కొత్త పండగ వచ్చింది రాముల వారి పండగ అని అనుకుంటున్నామండి మేము. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి. నా పేరు రాజీ. ఆ రోజు అయోధ్యలో అక్షంతాలు వచ్చిన తర్వాత సాయంత్రం 5 దీపాలు పెట్టమన్నారు. అది అందరి ఇల్లంటా పెట్టారండి దీపాలు. అందరం 5 దీపాలు, ఒకటి తులసి దగ్గర, 2 దేవుడి మందిరంలో, బయట 2 గుమ్మాల దగ్గర అందరూ పెట్టారు. దీపావళి వచ్చినంత ఆనందంగా ఉందండి మనకి. రాముడంటే మాటలు కాదు, మనం పిల్లలకు కూడా చెప్పాలి. మనకి పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు, ఇప్పుడు మనం పిల్లలకు చెప్పుకోవాలి వచ్చిందని రాముడి గురించి అని చెప్పుకొని దీపాలు పెట్టుకొని చాలా ఆనందం పడ్డామండి. దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఇప్పుడు కూడా అలాగే సెలబ్రేట్ చేసుకొని చాలా ఆనందపడ్డామండి.
జై శ్రీరామ్ అండి.
నేను హేమలత గొల్ల. అసలు ఈరోజు ఈ అయోధ్యలో స్వామివారిని ప్రతిష్ఠిస్తున్నారంటే రామ్లల్లా ఆ చిన్న బాలరాముని ప్రతిష్ఠ అనేదే అసలు బూస్ బంప్స్ వస్తున్నాయండి. ఎన్నో 500 సంవత్సరాల క్రితము ఆ పడగొట్టిన ఆ గోపురం పడగొట్టడానికి 2 నెలలు పట్టింది. కానీ అది మళ్ళీ నిర్మించడానికి 5 సంవత్సరాల తర్వాత నా జన్మలో, అంటే నేను ఇప్పుడు ప్రస్తుతం ఈ జన్మకి ఆ త్రేతాయుగంలో స్వామివారి ఆ జన్మ మనము చూడలేము. కానీ ఆ స్వామివారి 500 సంవత్సరాల తర్వాత ఈ రోజు జరుగుతున్న ఈ శుభకార్యానికి నేను కూడా ఒక బంటులాగా మా కాలనీ తరపున మేము అక్షంతలు పంచాము. ఈరోజు ఎంత సెలబ్రేషన్ చేస్తున్నాం అంటే కాలనీ అంతా పండగ వాతావరణమే ఉందండి. ఇంట్లో పూజలు చేసుకుంటాము, ఫెస్టివల్ ఇది మొత్తం జరుగుతుంది. నేను as a government teacher work చేస్తున్నాను. సో మొత్తము అదే ఎక్కడ చూసినా కూడా ఒక పండగ వాతావరణం ఉంది. మనం ఇట్లాంటి అవకాశం, ఇట్లాంటి అదృష్టము అనేది నేను ఎప్పుడు చూడలేదు. జై శ్రీరామ్ అంటే అదో వచ్చే వైబ్రేషను, ఆ దానిలో ఉన్న మహిమ అసలు చెప్పలేం. రామ అని మేడం చెప్పారు. ఆ రామలోనే అందరు దేవులు, విష్ణువు, బ్రహ్మ, శివుడు అన్నీ కలుస్తున్నాయి. సో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. అదేవిధంగా మనము ఈ అయోధ్య ఈ రోజు జరుపుతున్న ఈ ఉత్సవాల్లో కూడా మనము రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే ఈ విజయవంతమైన ఈ నామస్మరణ మనం చేస్తుండాలి. ఆ గంటల ఘోష కూడా మీరు వినిపిస్తున్నారు. సో భక్తులంతా కూడా ఆ నామస్మరణతో మునిగిపోయారు. మేమంతా కూడా భజనలు చేస్తూ పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఆ భజనలు చేస్తూ మధ్యాహ్నం వరకు 11 నుంచి 1 గంట లోపు జరిగే ప్రతిష్టకి మేమంతా కూడా ఇక్కడ ఉండి కూడా మనస్సాక్షిగా ఆ స్వామివారిని తలుచుకుంటూ ఈ శుభకార్యము ఈ విధంగా గ్రాండ్గా ప్రతి ఒక్కరు ఫ్యామిలీలో అందరు హ్యాపీగా చేసుకుంటున్నాము. ఈ మాకు రామబంటులాగా మనకి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.